Sri Punyalingeshwara Shri Mahapunyalingeshwara Sri Punyalingeshwara Shri Mahapunyalinge.
Bharadwaja సగోత్రోద్భవస్య సాయి కుమారనామధేయస్య ఉషాకిరణనామధేయస్య మహతీ నామ్నీం
మహతి. కౌశిక.
సహ కుటుంబానాం తతః కౌశికగోత్రోద్భవస్య సత్యనారాయణనామధేయస్య సుగుణానామ్నీం అంతేనమ్మా.
సత్యనారాయణ.
సహ కుటుంబానాం తతః మమాని నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్యాభజాయిరారోగ్యంద్రమాళ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం శృణుమః.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
రాజం భోజం రాజం వైరాజం పరమేశం రాజం మహారాజమాధిపత్యమజకం సముద్రపర్యాచుర్మ సర్వశదాపరాధ పృథ్వీ సముద్రపర్యంతాయాం ఏకరాడిదేహస్కరమిది ఆనందకరపూర్తివ్యమంగళ నీరాజనం దర్శయామి. పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర నమః శివార్పణమస్తు. శతమానం భవతి శతాయుత్ ప్రశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
రండి ఆలయ నిర్మాణంలో భాగం అవుదాం, మహాదేవుడు శివయ్య గుడికి సాయం చేద్దాం. రండి రండి ఆలయ నిర్మాణానికి అండగా ఉందాం, పుణ్యలింగేశ్వర స్వామికి పూజార్చన చేద్దాం.
హైదరాబాద్ నుంచి వచ్చాము, హయత్నగర్. బాగుంది గుడి, ఇటుకరాయి పెట్టాము, ఆనందం అనిపించింది. బాగుంది గుడి, జ్యోతిర్లింగాలు పెడుతున్నారు, బాగుంది. అందరూ వచ్చి ఒకసారి దర్శించుకొని వెళ్ళండి.
ఓం శ్రీ పుణ్యలింగేశ్వర స్వామియే నమః.
ఓం నమః శివాయ. కనీవిని ఎరుగని రీతిలో చౌటుప్పల్లో మహాద్భుతంగా నిర్మిస్తున్న Sri Punyalingeshwara Swamy Kshetram. స్వామికి ఇరువైపులా కొలువుదీరనున్న శ్రీ గణపతి, శ్రీ మాణిక్యాంబ అమ్మవారు. దేశంలోని 12 dwadasha jyotirlingaలను ఒకే చోట దర్శించుకునేలా నిర్మిస్తున్న మహాశైవ క్షేత్రం. వాస్తవికతకు ప్రాధాన్యమిస్తూ అసలైన జ్యోతిర్లింగ క్షేత్రాలను తలపించేలా జరుగుతున్న అద్భుతమైన నిర్మాణం. పెద్ద ఎత్తున తరలివచ్చి ఆలయ పనులలో భాగమై తమ వంతు సాయం చేస్తున్న భక్తులు. శివాలయానికి సాయం చేసి పుణ్యం కట్టుకోండి. ఆలయ వెబ్సైట్ శ్రీ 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 పుణ్యలింగేశ్వర స్వామి క్షేత్రం .org లేదా 8686434434, 8686474474 నంబర్లను సంప్రదించండి.